చూడ్డానికి మాత్రం ఈ యొక్క Water Apples మాత్రం చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, మేము తీసుకున్నాం అయితే ఇక్కడ ఉన్నాయి చూడండి Water Apples అయితే.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు మేమందరం కలిసి మా బావులు ఊరికైతే వచ్చాము. ఇక్కడ Water Apples అయితే దొరుకుతుంటాయి అన్నమాట. ఇది వేసవికాలం కాబట్టి ఇప్పుడిప్పుడే అవి పండడం అనేది స్టార్ట్ అవుతుంటాయి. మీ ప్రాంతాల్లో అది అన్ని వేళలు దొరుకుతాయేమో మాకు కామెంట్స్లో తెలియజేయండి. కానీ మాకైతే మాత్రం ఈ టైంలోనే ఎక్కువ దొరుకుతుంటాయి. వీటితో పాటు కానీ ఇది ఎండాకాలం కాబట్టి జీడి పళ్ళు కూడా దొరుకుతుంటాయి. అలానే జీడికాయలు కూడాను మంచిగా తీసుకుంటుంటారు. ఈరోజు మనము జీడికాయలు తీసుకుందాం, అట్లనే ఈ యొక్క Water Apples కూడా తీసుకుందాం. ఎండ మాత్రం మామూలుగా అయితే లేదు, మా ఫోన్లన్నీ కూడా హీట్ అయిపోతున్నాయి. ఈరోజు ఎలా జరుగుతుందో చూద్దాం పదండి. ఇప్పుడైతే మనం నడుచుకుంటూ వెళ్ళి ఆ పళ్ళు అన్ని తీసుకుందాం. ఏం చేస్తున్నారు రా అల్లుడు? మీదేనా కుక్క అది? ఏం పేరు రా దీని పేరు?
అని పేరు
ఇదేంటి ఇట్లా టచ్ చేస్తుంటే పడుకుని పోతుంది ఇది?
పవర్ ఉంది నీ చేతిలో, తెలియని పవర్ ఉంది.
దీని ఫుడ్ పెడుతున్నాం లేదురా, ఇట్లా చిక్కబడిపోయింది. చిక్కబడిపోవడమా? అదే చిక్కగా ఏమంటారు, ఆ బక్కగా తయారైపోయింది, చిక్కబడిపోవడం.
బక్క పడిపోవడం.
పెడుతున్నాము.
నువ్వే తినేస్తున్నట్టు నా ఫుడ్ అంతా కూడా.
లేదు
చూడు ఎట్లా తయారైంది.
లేదు.
మంచి ఫుడ్ పెట్టరా పాపం, ఇలా తయారైంది ఇది. రా రే, పోషకాహార లోపం ఉంది నీకు.
డాక్టర్ దగ్గర తీసుకెళ్ళి ఇప్పుడు.
ఇదేంటి బా, ఇది పొలమా? ఉపాధి పని చేసింది కదా, చెరువు అవుతుందా?
పొలం చెరువు చెరువు తవ్వేశారనమాట.
ఓహో, నేను పొలం ఏమో అనుకుంటున్నాను. నేను
చూసారు కదా ఫ్రెండ్స్, మన్యాలయం నుంచి ఆ పళ్ళు కోసం ఎంత దూరం నడిపిస్తున్నారు. ఆ Water Apple గురించి అనమాట. వెళ్తున్నాం మేమైతే ఒక జీడి చెట్ల మధ్య నుంచి నడుచుకుంటూ.
అలసిపోతున్నాం రాజు,
అలసిపోతున్నాం బా, వేసుకున్న బట్టలు మొత్తం తడిసిపోతున్నాయి ఏకంగా.
వెళ్తూ వెళ్తూ ఈ జీడిపళ్ళు తిని తిని వెళ్ళిపోతున్నాను నేను. అవి మంచివో కావో తెలియట్లేదు.
పెద్ద పెద్ద ఉన్నాయి. ఇక్కడ రాబా, ఇది మంచిగా రసం కారుతున్నట్టుంది ఇది.
ఏటా ఇటు ఇటు?
చూడు, ఇది మామూలు నీళ్ళు పోస్తే ఏ విధంగా వస్తుందో అలా కనిపిస్తున్నాయి నీళ్ళు అన్నీ అక్కడ.
అవును రా, ఇదిగో. ఓ బాగా పండిపోయింది ఇది కూడాను. తింటావా?
ఎత్తి ఇది ఇంకా పూర్తిగా అవ్వలేదు అనుకుంటుంది,
చూసారా మొత్తం కూడాను ఈ విధంగా అయితే తయారైంది. తిందాం రా ఒకసారి.
తినలే.
వేడి వేడిగా ఉందిరా, కాఫీ టీ లాగా.
అవును బా, నిజంగా ఏదో టీ తగినట్టుంది ఇది, అలానే ఉంది ఇది.
నీ దగ్గర కూడా ఎలా ఉందా? పదండి, మనం ఇంకా నడుచుకుంటూనే కొన్ని తీసుకుని తింటూనే మనం ముందుకెళ్దాం.
ఆ Water Apple ఎంత వాటర్ ఉంటుందో తెలియదు కానీ దీంట్లో మాత్రం గట్టిగా ఉంది వాటర్.
అది తినడం కాదు కానీ మనకి ఇదే కడుపు నిండిపోయేలా ఉంది ఇది.
ఇది సరిపోతుంది ఇంకా.
చూడండి ఫ్రెండ్స్, బయటికి వస్తే ఎండ ఎంత గట్టిగా ఉందో.
అవునన్నా, బాగా ఎక్కువ ఉంది. గొడుగైనా తీసుకొచ్చి ఉంటే బాగుండాల్సింది. ఎండకి
అవును తమ్ముడు, గొడుగు మర్చిపోయవచ్చు మా కిందకి.
చెమటలు కారిపోతున్నాయి దెబ్బకి.
ఒరే ఈడు మా ఊరుడు ఏమరా రాజు.
అవును ఒరే బటాముండ్రు ఇది.
ఇదిగో ఇడు గుండు గుండు బుర్రుడు. ఏరా గుండు బుర్రుడా, నువ్వు మా ఊరు కదరా? ఏం పేరు నీ పేరు?
విజయ్ సేతుపతి.
విజయ్ సేతుపతియా? అంటున్నాడు. ఏంట్రా ఇలా గుండు కొట్టించుకున్నావు వేసవిలో?
లేదు గురు, ఎండకి సగం వెంట్రుకలు పోయాయంట, ఎండకి సగం వెంట్రుకలు ఊడిపోయాయంట.
ఇప్పుడు జుమ్ పదా. అవునా? ఇక్కడ చూడు, ఇదిగో కిందన కాలికి స్లిప్పర్స్ కూడా లేవు.
కాలుకి
ఆగరా ఒకసారి, ఆగరా రే ఆగు. ఇదేటి కట్టుకున్నావు మధ్యలో? పాము ఏదైనా కరిచిందా?
ఏంట్రా అది?
ఏటి ఏం చేసావు ప్రథమ చికిత్స? ఇట్రా
శస్త్రచికిత్స చేశాడు.
ఏమైందిరా?
ఏమైంది అక్కడ?
పుండ నాకు గుండు అన్నట్టు వినిపించింది. ఇదే అనమాట ఆడు చేసినటువంటి ఫస్ట్ ఎయిడ్ అది. మామూలు గుండె మేము కూడా చిన్నప్పుడు ఇట్లాంటి పనులు చేసిన వాళ్ళమే. ఏదైనా కట్ అయిపోతే ఏదో చిన్న గుడ్డ ముక్క తీసుకుని కట్టేయడం ఇట్లాంటివన్నీ.
అక్కడ చూడు పళ్ళు కిందనే ఉన్నాయి అవి.
అబ్బా చాలరా తినలేం కదా.
ఇదిగో మాయ పెద్దది.
ఒరే మనకు కొడతారేమోరా అది తీసుకుంటే.
బాగున్నదిరా.
ఇది కిందన పడిపోయిందిరా రే.
మరి పైన ఉన్నాయి.
ఏట్రా మనం కూడా స్టార్ట్ చేద్దామా మామిడి పళ్ళ బిజినెస్?
చేద్దామా మామిడికాయలు పికిల్స్.
పికిల్స్ తయారు చేద్దాం రా దీంతోనే.
ఓకే, అది కూడా అక్కడ చాలా పడిపోయి ఉన్నాయి రటు.
పెద్ద పెద్ద కాయలు ఉన్నాయి బావ. వీటిని ఏమంటారు బా? ఏ రకం ఇది?
ఏదో రకం అంటారు
మర్చిపోయాడు మా బావ, ఏదో రకం అంటున్నాడు. మీరు కామెంట్స్ పెట్టండి అసలు ఇది ఏ రకం అని చెప్పి. మా ప్రాంతాలు ఇట్లాంటివి తక్కువ. కొండ మామిడిపళ్ళు అంటే మాకు బాగా ఐడియా అనమాట, అంటే మాకు ఎక్కువ దొరుకుతుంటాయి కాబట్టి. ఇక్కడైతే
నేను చెప్తాను రది.
చెప్పు, నువ్వు ఎక్కువగా ఇక్కడే పనిచేస్తుంటావు కదా. దీని గురించి మీకు క్లారిటీగా తెలియాలంటే ఆ చిన్న షార్ట్ వీడియో అనేది ఉంటుంది అనమాట ఆ ఛానల్లోని, రాజు ఛానల్ ఒకసారి చూడండి. అది చాలా మంచి వీడియో, నాకు బాగా నచ్చిన వీడియో అది.
బావా.
బా వస్తేమా
ఇగో చెట్టురా, Water Apple అన్ని చెట్టు అంటున్నావు కదా, బోల్డ్ అన్ని కాస్తుంది.
ఉన్నాయి బా.
మరి తింటావో ఏం చేస్తావో నెక్స్ట్.
బా ఇవి తెల్లగానే ఉంటాయా?
తెల్లటివి బావి, ఎర్రగా మారవు,
ఎర్రగా మారవా? ఆహా, అంటే ఎర్ర కూడా ఉంటాయి కదా కొన్ని.
ఎర్ర కూడా ఉంటాయి, కాకపోతే ఇది తెల్లటివి అన్నమాట.
తెల్లటివా? రండి మీకైతే గుత్తులు గుత్తులుగా అయితే చూపిస్తా. పైన అయితే ఉన్నాయి అవి గుత్తులుగా ఉన్నాయి.
భలే కాసి ఉన్నది బావా.
ఇది ఇక్కడైతే ఉన్నాయి, కొన్ని అయితే ఉన్నాయి. ఇదిగో ఇక్కడ ఒకటి ఉంది చూడండి, ఇదిగో ఇది ఇదిగో ఇది ఇక్కడ ఒకటి ఉంది. ఇది ఆ పైన కూడా ఉన్నాయి.
బావా ఇటు నుంచి రా, ఇటు నుంచి రా.
ఏడు బా,
ఎబ్బో
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ కూడా చూడండి గుత్తులు గుత్తులుగా అయితే ఉన్నాయి. ఇదిగో చాలా మంచిగా ఉన్నాయి కదా. ఇవైతే తెల్లగానే ఉంటాయంట. ఇదిగో ఎర్రటి కూడా ఉంటాయి కానీ మనకి ఇక్కడ చెట్లు అయితే లేవు. పైన అయితే ఇంకా మంచిగా ఉన్నాయి. ఇదిగో
ఇవన్నీ తినొచ్చు ఇప్పుడు.
తినొచ్చు, అల్లవి
ఇదిగో ఒకసారి
పై పెద్దవని
తిందాము.
తిందుమా ఒకటి. రాజు ఇవి ఎలా ఉన్నాయంటే తెలుసా, మనం గులాబ్ జామున్ తింటాం కదా చూడు, గులాబ్ జామున్ అని చెప్పి చెట్ల పైన కాస్తే లోపల పెద్ద సీడ్ ఉంటుంది, గింజ అట్లా ఉంటుంది టేస్ట్.
బావా చెప్పు. అవును అవును అలానే ఫ్రెండ్స్, నేను కూడా తింటున్నాను. చూడడానికి మాత్రం ఈ యొక్క Water Apples మాత్రం చాలా బాగున్నాయి.
చూస్తుంటేనే కొరికి తినేయాలనిపిస్తుంది.
తెల్లగా మెరిసిపోతున్నాయి పళ్ళు.
లోపల కూడా వైట్గా ఉంది. చిన్నారా అన్న ఎందాని బేసి రా తిను.
రాజు తింటున్నాను రాజు.
నేను ఎర్రగున్నవి తిన్నాను కానీ తెల్లగున్నవి తినలేదు రాజు.
ఇదే ఫస్ట్ టైం బా నేను కూడా.
కాదు గింజలు ఉండవా లోపల?
గింజలు ఉండవు బా.
ఉండవు.
చిన్న చిన్నవి ఉన్నాయి, పెద్దవైతే లేవు కానీ చిన్న చిన్న గింజలు అయితే ఉన్నాయి.
ఒరే సీమ తినేవాల్సింది రోజు
ఇదిగో
చాలా ఇరువుగా వచ్చింది బామర్ది.
చిన్న చెట్టు అయినప్పటికీ కాయలు అయితే ఉన్నాయి, బాగానే ఉన్నాయి.
ఎందుకో మారుది ఇక్కడ ఉన్నాయి కాయలు.
ఒక్కసారి రాజు అది తీరా, ఆ గుత్తు తీరా, ఆ ఒక్క గుత్తు తీ.
దానా
చెట్టుకితే ఎరిగిపోద్దామా, కింది నుంచి మనం తీసుకోవాలి, చెట్టు కింద ఎరిగిపోద్ది. ఇదిగో
మంచి పెద్ద గుర్తు రాజు.
చాలా బాగున్నాయి అన్నీ అయితే తీసాడు సురేష్ అన్న. ఇంకా చెట్టు పైన అయితే ఇంకా అలానే ఉన్నాయి, మంచిగా గుత్తులు గుత్తులుగా వచ్చినాయి.
అవునరా, చూసారా ఎంత మంచిగా కనిపిస్తున్నాయో, సూపర్ కదా. ఇది ఇలా కనిపిస్తున్నాయి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. అంటే మంచిగా ఏమంటారు, వాటర్ వాటర్లా కనిపిస్తుంది కదా, దానికోసం అని చెప్పి వీటిని Water Apples అంటారు. అల్లుడు తీసింది అయితే ఇక తెల్లగా ఉన్నాయి, ఇవైతే కొద్దిగా గ్రీన్గా ఉన్నాయి. వీటి టేస్ట్ అనేది ఏ విధంగా ఉందో చూద్దాం ఒకసారి. ఇంకా బాగున్నాయిరా?
అవునా? నాకు నేను కూడా తింటున్నాను ఇప్పుడు వరకు. కొద్దిగా లైట్ గ్రీన్లు ఉన్నాయి కదా, అవైతే తిన్నా. దీనికి చూడండి కొద్దిగా తేడా అయితే మీకు కనిపిస్తుండొచ్చు ఇక్కడ. సో ఇవైతే తిన్నాను కానీ ఇదైతే తినలేదు.
లేదు ఇవి బాగున్నాయి. ఇంకా
బాగా మంచిగా తెల్లగా కనిపిస్తున్నాయి. ఈ మధ్యలో నుంచి అక్కడక్కడ చీమలు అవుతున్నాయి, అందుకని చూసి చూసి తిన్నాను నేను. ఇంత ఫస్ట్లో ఒకటి తినేసాను ఒక చీమ.
ఒక చీమ నేను కూడా తీసింది అక్కడ. ఒకటి ఇలా పెద్ద ధర కొరుకుండేది, ఇలా ఉండిపోయింది అది.
ఫస్ట్ నేను తిన్నాను కదా, అప్పుడు వచ్చింది అది. సగం కొరికితే ముక్కలు ఒకటి ఉండింది, లోపల నుంచి మళ్ళీ తీసి చూసాను, అప్పుడు తిన్నాను.
లోపలంతా కూడా పీచే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఫైబర్ అంటాం కదా, అదైతే చాలా ఎక్కువ ఉంటుంది అనమాట. చాలా మంచిది ఆరోగ్యానికి ఇట్లాంటి ఫైబర్ కంటెంట్ ఫుడ్ అనమాట. ఎదురా
నాకు చూసిన తర్వాత స్పాంజ్ ఉంటుంది కదా, అది గుర్తుకొచ్చింది. ఈ మధ్యలో చూడు, ఇది మెత్తగా ఉంది ఇది.
అలానే మెత్తగా ఉంది.
ఫ్రెండ్స్ ఇదిగోండి ఫ్రెండ్స్, మేము తీసుకున్నవి అయితే ఇక్కడ ఉన్నాయి చూడండి Water Apples అయితే. మేమైతే కొన్ని తీసుకుంటే సగం తినేసాము, ఇవైతే కొన్ని తినేసి ఇప్పుడైతే ఇంటికి అయితే వెళ్ళిపోతాం. ఇంకా తీసిరా బ్రో.
తీసుకోండిరా బా, మీరు తీసుకోరా, తీసుకోబా. ఏంటో కొంపతీసి అలిగావా?
చిట్టి చిట్టి పళ్ళు చాలా బాగున్నాయి.
చిట్టి చిట్టి మిరియాలని పాడుకున్నావా లేదా?
చిట్టి చిట్టి మిరియాలు చెట్టు కింద పోచి, ఆ తర్వాత నాకు రాదు.
మొత్తం ఏరుకొచ్చి ఐస్ క్రీమ్ మార్చి ఇవి తింటుంటే ఇంకా తినాలనిపిస్తుంది, అలా ఉంటాయి ఇవి.
వీటిలో ఉండి వచ్చే ఆ స్మెల్ కానీ ఈ టేస్ట్ కానీ పైన చూస్తే ఇక్కడ ఏం లేనట్టు కనిపిస్తుంది, కానీ లోపల కొరికిన తర్వాత ఆ వాటర్ అనేది వస్తుంది.
అవును,
లోపల పెద్ద గింజలు ఉంటాయి అనుకున్నాను నేను.
గింజలు అంత లేవు, చిన్న చిన్నవి ఏదో ఉన్నాయి గింజలు.
మంచిగా ఉన్నాయి. ఫస్ట్ టైం చూడడం కూడా తినడం కూడా ఇవి.
నేను తిన్నాను బా మరిది.
లేదు,
ఒకసారి మనమ్మ గల ఇక్కడ ఎస్కోట్ వెళ్తుంటే దారిలో కనిపిస్తే తిన్నాం,
కొని తిన్నాం అప్పుడు.
కొనేసి తిన్నాం. అది రెడ్గా ఉంటాయి అవి.
మొన్న చూసినప్పుడు మా ఊర్లో గులాబ్ జామ్ చెట్టు ఉంది కదా, ఆ పల్లె అనుకున్నాను నేను.
ఈ చెట్లు తర్వాత ఆ చెట్లు కూడా ఈ చెట్లు కూడా ఒకేలా ఉన్నాయిరా,
అందుకే నాకు
ఆకులు కూడా సేమ్ అలానే ఉన్నాయి అవి.
సేమ్ ఆకులు కూడాను.
హైబ్రిడ్ చేస్తారేం బ్రో.
అవి ఉంటుంది సంకరీకరణ మీద అంటారు కదా, అట్లాంటి చేసి ఉంటారు.
అదే అదే
మనకి ఈసారి వచ్చింది బా ఎక్కువ, లేకపోతే లాస్ట్ ఇయర్ కూడా ఎక్కువ వచ్చిందా?
లాస్ట్ ఇయర్ కూడా బాగా ఎక్కువ వచ్చింది బా, చాలా గట్టిగా వచ్చింది, చాలా ఎక్కువ వచ్చింది. కాకపోతే ఈసారి కొద్ది చిన్న వచ్చినాయి. ముందుసారి వచ్చినప్పుడు చాలా పెద్ద వచ్చినాయి అన్నమాట.
మనోళ్ళు అమ్మరా ఇది?
అమ్మరు బా,
ఎందుకు
అమ్మరంటే మరి ఎవరు కొనేవాళ్ళు కూడా.
లేదు బా, బయట మా వాళ్ళు అడుగుతుంటారు చాలామంది కదరా మన కామెంట్స్లో, Water Apples గురించి చూపించండి దొరుకుతాయని చెప్పి.
ఇంట్రెస్ట్ చూపించారు అనుకుంటాను. కానీ ఇంతలా పండు ఉన్నాయనేసి నేనైతే అనుకోలేదు. అంటే ఇదే సీజన్ కదా, అంత బేగ అవ్వవేమో. ఒకవేళ అయ్యి ఉంటే అయ్యి ఉండొచ్చు, లేదంటే ఇంకా అవ్వకుండా ఉండొచ్చు అనేసి.
నేనైతే ఏమనుకున్నాను తెలుసా, ఈ యాపిల్స్ అన్నీ కూడా ఎరుపు రంగులోనే ఉంటాయేమో, ఇట్లా తెలుపు రంగులో పచ్చ రంగులో ఉండవేమో అనుకున్నాను. ఇవి చూస్తే ముదిరినా కూడాను ఇలానే ఉన్నాయి, ముదిరిపోయిన తర్వాత ఇంకా తెల్లగా మారిపోతున్నాయి చూడు.
అవును అవునవును.
ఇందాక మనం తిన్నాం కదా అలా ఉన్నాయి ఇవి.
కొన్ని అయితే పక్షులు తినేసి కిందకైతే పడిస్తున్నాయి చెట్టు కింద కొన్ని. అలానే ఎవరు కూడా ఇంటికి అసలు వచ్చిన వాళ్ళు కూడా తెలియక తినట్లేదేమో అనుకుంటున్నాను నేనైతే.
మా చిన్నరబా కూడాను మంచిగా తిన్నాడు ఈరోజు,
నాకు నచ్చాయి బామర్ది, తిన్నాను, మాట్లాడకుండా తినేస్తున్నాను బామర్ది.
మంచిగా తిన్నాడు. ఇదిగో అడిగిరాను కనిపిస్తున్నా వీడియోలో? కనిపిస్తున్నాడు లేదు రేడు, ఈడ మెయిన్ రా పిల్లర్ ఇక్కడ.
అనిపిస్తున్నా.
ఎలా ఉందిరా నీకు?
తీయగుంది.
తీయగుందా? సూపర్. ఒకసారి నవ్వురా, నీ స్మైల్ బాగుందిరా, గట్టిగా నవ్వే. అది ఇట్లా ప్యూర్ అనమాట, ఇట్లా ఉండాలా ఏమంటారు అది, కల్మాసం లేకుండా పిల్లల మనిషిలోనే ఉంటుంది ఇట్లా.
అవును అవునవును.
ఏడి మల్లుడేడి?
వెనకాల ఉన్నాడు.
రే నువ్వెందుకు దాగిపోయి ఇట్రా, ఇక్కడ ఇక్కడ కూతురు ఇస్తానులే, ఇర్రా ఇక్కడ.
కూతురుని ఇస్తే ముందుకు వస్తాడటాడు.
ఎంత చదువుతున్నావు నువ్వు ఇప్పుడు?
Fourth class.
నీ పేరేం పేరు?
Prince.
Prince. Prince. మీ ఇంటి పేరు ఏం పేరు?
దమ్మి.
దమ్మియా? దమ్మిడి అంటే తెలుసా నీకు? తెలీదా? నాకు తెలీదు. మరి మీ ఇంటి పేరు ఏం పేరు రా? అరే నీ పేరు ఏం పేరు అసలు మర్చిపోయాను.
జన్ని. విజయ్.
విజయ్. విజయ్ కుమార్ ఐఏఎస్. ఐఏఎస్ కదా?
సేతుపతిరా
ఐఏఎస్. ఆడ ఐఏఎస్ అట. ఈ వేసవిలోని ఇట్లాంటి ఫ్రూట్స్ చాలా మంచివిరా, ఎందుకంటే దీంట్లో ఎక్కువగా వాటర్ ఉంటుంది కాబట్టి మన ఒంటికి మంచిది.
ఆ మినరల్స్ అన్ని కూడాను మంచిగా అందిస్తుంటాయి.
మనము వాటర్ అంటే ఒక వాటర్ తాగడమే కాదు, ఇట్లా వాటర్తో కలిసిన ఫ్రూట్స్ తినడం వల్ల కూడా మనకు బాడీలోని వాటర్ అనేది చేరుతుంది.
అవును.
మనం కొండకెళ్ళేటప్పుడు ఇలాంటి పళ్ళు తీసుకెళ్ళాలి బాగా.
చల్లగా ఉంటుంది కదా.
చల్లగా ఉంటుంది, దాకం వేయద్దు బామర్ది,
చల్లగా ఉంటుంది, దాహం కూడా అయ్యేది.
అవును అవును, ఆకలి కూడా తీరిపోతుంది బా, దీంట్లో ఉన్న పీచు ఉంటుంది కదా.
దాకం వేయద్దు, చల్లగా ఉంటుంది.
బయట అంతా కూడాను చాలా ఎండగా ఉంది ఫ్రెండ్స్. మేము కూర్చున్న ప్లేస్లో కొద్దిగా నీడైతుంది. ఈ తోట లోపల కూడాను వేడి అనేది అసలు తగ్గట్లేదు. ఒకటే ఎండ అనమాట, పైనుంచి దంచి కొడుతుంది, మామూలుగా లేదు కదా, చాలా గట్టిగా ఉంది.
అవును, చాలా ఎక్కువ ఉంది బయట.
మనోళ్ళు అంటే తినేసి ఉంటారు కదా మనలు, మన వీడియో చూసి మన సబ్స్క్రైబర్స్, మన సిటీ కాసి
ఎవరు తిని ఉంటారే మన వీళ్ళు, వాళ్ళకి దొరుకుతూనే ఉంటుంది, మనకే కరువుగా దొరుకుతుంది ఇది అంటే అర్థం కాదు, తక్కువ కదా.
మన కొండల్లో అంటే మన ప్రాంతాల్లో ఇవి చాలా తక్కువ దొరకవు.
ఇదిగో ఈ బావలు ఊరు సైడ్ దొరుకుతుంది.
అవును.
చూసారు కదా ఈరోజు ఈ పళ్ళన్నీ కూడా తీసుకున్నాం. మనల్ని కూడాను కొంతమంది అడిగారు దీని గురించి. మాకైతే ఇక్కడ చెట్టు ఉందని చెప్పి బావ చెప్పడం అయితే జరిగింది. చాలా మంచిగా అనిపించింది. చాలా చల్లగా ఉన్నాయి. అట్లానే చాలా ఎక్కువ వాటర్ ఉండడం వల్ల ఇందాక వరకు దాహం అయితే వేస్తుండింది. మేము వాటర్ బాటిల్ కూడా తీసుకురాలేదు. దానికి కారణం ఏంటంటే ఈ పళ్ళు ఉండడం ఉంటాయని చెప్పి. సో పళ్ళు మాత్రం చాలా మంచిగా అనిపించింది. మీ ప్రాంతాల్లో కూడా దొరుకుతున్నాయా లేదా అనేది కామెంట్స్లో పెట్టండి. బయట అయితే అమ్ముతుండొచ్చు, కానీ చెట్లు ఇట్లా నాటుకుని మనం ఇట్లా తినడం అనేది
ఇంట్లోనే మన ఊరి పక్కన కానీ ఊర్లో కానీ
ఇంకా మంచిగా ఉంటుంది. మీకు అట్లాంటి చెట్లు ఏదైనా ఉంటే కనుక మాకు కామెంట్స్లో తెలియజేయండి. మీకు నచ్చింది అనుకుంటున్నాం ఈ చిన్ని వీడియో, మరి పెద్ద వీడియో కూడా కాదు. మీకు నచ్చి ఉంటే మాత్రం మాకు లైక్ అయితే ఇవ్వండి. ఇట్లాంటి వీడియోస్ కోసం మన Araku Tribal Culture అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. అలానే మన ఫారెస్ట్ కుకింగ్ ఛానల్ని కూడా ఫాలో చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరి కొత్త వీడియోతో మళ్ళీ మేము ముందుకుంటాం. Bye bye. మరి ఐఏఎస్ నువ్వు బాయ్ చెప్పరా ఇప్పుడు.
బాయ్.
నాకు కాదు అక్కడ.
బాయ్.
సూపర్ రా, నువ్వు కావాలరా మా యూట్యూబ్ ఛానల్లో. చాలా యాక్టివ్గా ఉండేది కదా గుంటుడు.
స్థాపిద్దాం గట్టిగా.